రాష్ట్రంలో కాంగ్రెస్ తీరు రియల్ ఎస్టేట్ బ్రోకర్ లా ఉంది. సీరియల్ కొల్లర్స్ లాగా కాంగ్రెస్ పాలకులు సీరియల్ ల్యాండ్ స్నాచర్స్ గా మారారు అంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. తెలంగాణ ఉద్యమకారులు త్యాగాల ఆధారంగా ఏర్పడిన యూనివర్సిటీల భూములను రియల్ ఎస్టేట్ కోసం వాడటానికి సహించబోమని తేల్చి చెప్పారు.
హైదరాబాద్లోని బంజారాహిల్స్ నందినగర్లో ఉన్న తన నివాసంలో మౌలానా ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ విద్యార్థులతో కేటీఆర్ శుక్రవారం సమావేశమయ్యారు. యాభై ఎకరాల ఈ వర్సిటీ భూమిని రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా స్వాధీనం చేసుకోవడంపై విద్యార్థులు కేటీఆర్తో చర్చించారు. అనంతరం విద్యార్థులతో కలిసి కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. ఉర్దూ యూనివర్సిటీ భూములను కాపాడుకునే విషయంలో విద్యార్థులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని కేటీఆర్ భరోసా ఇచ్చారు. అవసరమైతే విద్యార్థులతో పాటు ఢిల్లీలో ధర్నాకు దిగుతామని, పార్లమెంట్లోనూ ఇదే అంశంపై చర్చించామని భరోసానిచ్చారు. హైకోర్టు పేరుతో గతంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వంద ఎకరాల భూమిని తీసుకున్నారని కేటీఆర్ గుర్తు చేశారు. హెచ్సియులో కూడా నాలుగు వందల ఎకరాల భూమిని గుంజుకునే ప్రయత్నం చేయగా విద్యార్థుల ఆందోళనతో పాటు సుప్రీంకోర్టు జోక్యంతో అది తాత్కాలికంగా నిలిచిపోయిందని చెప్పారు. ఇప్పుడు ఉర్దూ యూనివర్సిటీకి చెందిన యాభై ఎకరాల భూమిని అమ్ముకునేందుకు కుట్ర పన్నిందని విమర్శించారు. ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ యాజమాన్యానికి నోటీస్ ఇచ్చారని, వారి నుంచి కూడా వంద ఎకరాలు కోవాలని చూస్తున్నారని మండిపడ్డారు. హెచ్సియు భూమి లాక్కోవడంలో పదివేల కోట్ల కుంభకోణం దాగి ఉందని నిర్ధారణ అయిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకోలేదని తెలిపారు. హెచ్సియు భూముల వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్రం చర్య తీసుకుని ఉంటే ఇవాళ ఉర్దూ యూనివర్సిటీ భూముల కబ్జా పర్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఒడిగట్టేది కాదని స్పష్టం చేశారు. దేశంలో మైనారిటీల సంరక్షకుడిని అని చెప్పుకొని రాహుల్ గాంధీ ఉర్దూ యూనివర్సిటీ భూములను అన్యాక్రాంతం చేయడం వారిని కాపాడటమా అంటూ కేటీఆర్ ప్రశ్నించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి చదువుకుంటున్న మైనారిటీ విద్యార్థుల యూనివర్సిటీని నిర్వీర్యం చేయడమే మీ సంరక్షణ? మొహబ్బత్ కీ దుకాణ్ అని చెప్తున్నది ఇదేనా? వర్సిటీ భూములను గుంజుకొని విద్యార్థులను రోడ్డుపై వేయడమేనా? రాహుల్ గాంధీ దీనికి సమాధానం చెప్పు అంటూ నిలదీశారు. తెలంగాణలో తొలిదశ ఉద్యమం వల్లే హైదరాబాద్లో Hyderabad central university, Urdu university ఏర్పడిందని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమాలు త్యాగాల ఆధారంగా ఏర్పడిన ఈ యూనివర్సిటీల భూములను రియల్ ఎస్టేట్ కోసం వాడటాన్ని సహించబోమని హెచ్చరించారు. చేతగాని రాహుల్ గాంధీ హైదరాబాద్లో అశోక్ నగర్కు వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట ఎందుకిచ్చావంటూ కేటీఆర్ ప్రశ్నించారు. రెండేళ్లు గడిచినా ఇంతవరకు పదివేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని, రెండు లక్షల ఉద్యోగాలు ఏమైందని, పిల్లలు రోడ్డెక్కితే వాళ్లను గొడ్లను బాదినట్టు బాది పోలీస్ స్టేషన్లలో నిర్బంధించారని విమర్శించారు.
కేసీఆర్, కేటీఆర్ ఉద్యోగాలు తీసేస్తే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎందుకు చెప్పారు? రాహుల్ గాంధీ విద్యార్థులతో మాట ముచ్చట పెట్టి ఉద్యోగాల పేరుతో మోసం చేసింది నిజం కాదా? రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఈ అంశంపై స్పందించి ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లు వేయించాలంటూ కేటీఆర్ డిమాండ్ చేశారు. నిరుద్యోగులు యువతకు తమ పార్టీ అండగా ఉంటుందని, తమ విద్యార్థి విభాగం వారికి భరోసా ఇస్తుందని కేటీఆర్ హామీ ఇచ్చారు. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి అయ్యాక విద్యార్థులపై పోలీసులతో దాడులు చేయించాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ క్రాస్ రోడ్డులో బట్టల దుకాణం, సినిమా థియేటర్ ప్రారంభోత్సవానికి రేవంత్ రెడ్డి వెళ్తున్నారని, విద్యార్థులను అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లు తిప్పారని మండిపడ్డారు. రెండు రోజులుగా ఆరేడు పోలీస్ స్టేషన్లు తిప్పి విద్యార్థులు, నిరుద్యోగ యువకులను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారని విమర్శించారు.